చూసాం. స్వాతంత్రం అంటే ఏంటో తెలియదు మీకు అందరికీ. చాలామంది త్యాగ ఫలాలు ఈరోజు మనం స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నాం. స్వేచ్ఛావాయువులు అంటే ఏంటంటే అప్పుడు ఉండేటటువంటి దొరతనం. ఇంగ్లాండ్ కింద మన భారతదేశం అంతా ఉండేది. ఇంగ్లాండ్ తెల్లదొరలు, ఆ తెల్లదొరలు అనేటటువంటిది భాష ఇప్పటికీ కొన్నిటి దగ్గర ఉంది. పోలీస్ దొర గారు అంటారు, కలెక్టర్ దొర గారు అంటారు. ఇంకా దొర అన్నది పెట్టుకోవడానికి అంత సరదాగా ఉంటుంది. ఎందుకంటే మరి అప్పుడున్న ముప్పై మూడు కోట్లను కూడా వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి, వాళ్ళు ఏ వ్యాపారం చేయమంటే చేయాలి, లేదంటే లేదు. అందుకోసం నానుడే అట్లా వచ్చింది తప్ప స్వతంత్ర భారతదేశంలో అనేక మంది ఆఫీసర్లు, అదేవిధంగా రాజకీయ నాయకులు, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, ఈ తొమ్మిది డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో అందరూ కలిసికట్టుగా చేసినటువంటి కృషి ఈరోజు భారతదేశం ప్రపంచంలో ఉండే దేశాలన్నింటిలోకి మూడో స్థానానికి వచ్చింది ఆర్థికంగా. ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. మరి పైకి వెళ్ళిపోతుందేమో ప్రజాస్వామ్యంలో అని చెప్పి ఇప్పుడు అమెరికాలో ఉండే ట్రంప్ లాంటి వాడు కూడా ఆలోచన చేసి వాళ్ళ దగ్గరే డబ్బు ఎక్కువ కూడగట్టుకోవటానికి ప్రయత్నం ప్రారంభించాడు. మరి ఇలాంటి సవాళ్ళన్నింటినీ ఎన్నింటినా ఎదుర్కొని మన రాజ్యాంగ నిర్మాతలు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మనం ముందుకు తీసుకువెళ్తూ మరి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ, వారి కింద ఉండేటటువంటి ఎగ్జిక్యూటివ్ అంతా కూడా అవతల పార్లమెంట్ కానీ, యువతల రాష్ట్రాల లెజిస్లేచర్స్ కానీ చేసేటటువంటి చట్టాలన్నింటినీ కూడా ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకు మనం ఇంప్లిమెంట్ చేసేటటువంటి కార్యక్రమంలో ఎంతో సఫలీకృతం అవబట్టే ఈ రోజున మూడో స్థానానికి వచ్చాం. మరి దాన్ని ఇంకా ఒకటో స్థానానికి తీసుకెళ్లే పరిస్థితి. చైనా, అమెరికా రెండు మూడు ఉంటాయి, ముందు ఉంటాయి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి. ఆ రెండింటిని కూడా అధిగమించే బాధ్యతలో ఆబాల గోపాలం అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఏదేమైనప్పటికీ జెండా దగ్గరికి వచ్చేటప్పటికి, దేశానికి వచ్చేటప్పటికి విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న యాటిట్యూడ్స్ ఎన్నున్నా దేశం అనేటప్పటికి మొదటి స్థానంలో నిలబడాలి. నిలబడేటటువంటి పరిస్థితి అన్ని రాష్ట్రాల్లోనూ ఉంది. మొన్న మనం ఆపరేషన్ సింధూర్ చూసాం. ఆపరేషన్ సింధూర్ అంటే ఏంటి? మరి అక్కడ కాశ్మీర్కి వెళ్ళినటువంటి విజిటర్స్ అందరినీ, టూరిస్టుల్ని, వాళ్ళ తాలూకా భర్తలను మాత్రమే చంపారు. భార్య పక్కన ఉంది, భార్యను మానేశారు, భర్తలను చంపారు. అంటే కుంకుమ బొట్టు తుడిచేశారు. అందుకోసం ఆపరేషన్ సింధూర్ అని పెట్టి భారత పాకిస్తాన్ పైన యుద్ధానికి వెళ్ళాం. ఐదు రోజులు యుద్ధం చేసిన తర్వాత చేతులు ఎత్తేసారు వాళ్ళు. చేతులు ఎత్తేయటం వల్ల మళ్ళీ యుద్ధాన్ని ఆపాల్సి వచ్చింది. మనం ఏదైతే వాళ్ళు చేసిన పని ఉందో దానికి కావాల్సినటువంటి జవాబు టిట్ ఫర్ టాట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ విధంగా భారతదేశంలో అందరూ కూడా అన్ని పార్టీలు కానీ, అన్ని జాతులు కానీ, అన్ని మతాలు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, సిక్స్ కానీ, జైన్ మతస్థులు కానీ అందరూ ఏకకంఠంతో అందరూ కలిసి చేశారు. అందులో ప్రత్యేకంగా యుద్ధం ఎలా జరుగుతుంది అనటానికి ఇద్దరు ఆడవాళ్ళు మిలిటరీలో పనిచేస్తుండేటటువంటి వాళ్ళు టైం టు టైం ఏం జరుగుతుంది యుద్ధంలో, ఎక్కడ వాళ్ళేంటి, మనం ఏంటి, మనం ఎంత పై చేయిలో ఉన్నామని చెప్పేవారు. అందువల్ల సగం మంది ఆడవాళ్ళే కాబట్టి సమానమే, అందరం సమానంగా ఉన్నామని చెప్పడం కోసమే ఆ కార్యక్రమాన్ని చేశారు. ప్రైమ్ మినిస్టర్ కూడా రెడ్ ఫోర్ట్ని ఎర్రకోట.